ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
వైసీపీకి భారీ షాక్ ఇచ్చిన ఆముదాల దిన్నె పంచాయతీ ప్రజలు. కావలి రూరల్ మండలం ఆముదాల దిన్నె పంచాయతీ ప్రజలు వైసీపీకి భారీ షాక్ ఇచ్చారు. ఆముదాల దిన్నె పంచాయతీలోని నలభై రెండు కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో గురువారం చేరారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఉప్పాల నారాయణ, ఉప్పాల మాలకొండయ్య, యువ నాయకుడు దినేష్, కొమర ప్రసాద్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు భారీ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తాత పట్టాభి, తాత బాబురావు, తాత సీనయ్య, తాత రాజేంద్ర తదితర నలభై రెండు కుటుంబాలు తనకి మద్దతు ఇవ్వడానికి, అండగా ఉండడానికి, తెలుగుదేశం పార్టీ విజయంలో భాగంగా అవడానికి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు కృష్ణారెడ్డి గారు అభినందించారు. ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ఆముదాల దిన్నె పంచాయతీ ఉపాధ్యక్షుడు జంపాని సీనయ్య, జంపాని తిరుపతి స్వామి, షేక్ రఫీ, షేక్ అహ్మద్, అరగల రాము తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన nara lokesh అన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన nara lokesh అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం.
కావ్యకు ఓటు, అభివృద్ధికి చోటు నినదించిన తొలితరం యువగళం. తొలిసారి ఓటు హక్కు పొందిన యువగళం కావ్యకి ఓటు, అభివృద్ధికి చోటు అంటూ నినదించింది. శుక్రవారం పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన యువకులు ముసునూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డిని కలిసి అభినందించారు. వారంతా తొలిసారి ఓటు హక్కు పొందినవారు కాగా అభివృద్ధి జరగాలంటే కావ్య రావాలంటూ నినదించారు. ఈ సందర్భంగా కావ్య మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అభివృద్ధిని మర్చి వ్యక్తిగత ఆదాయ వృద్ధికి మాత్రమే శ్రమిస్తున్నారంటూ విమర్శించారు. యాభై రోజుల పాటు శ్రమించి తన విజయానికి కృషి చేస్తే అరవై నెలల పాటు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానన్నారు. పారిశ్రామికీకరణకి కృషి చేస్తానని, నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. విజయం సాధించి పెట్టే వరకు విశ్రమించబోమని ఈ సందర్భంగా కావ్యకి స్పష్టం చేశారు. గజమాలతో కావ్యాన్ని సత్కరించిన నాయకులు. కావలి తెలుగుదేశం పార్టీ ఇరవైవ వార్డు అధ్యక్షులు చెన్నంశెట్టి పెంచలయ్య ఆధ్వర్యంలో అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారిని గజమాలతో సత్కరించారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఆయన్ని బొకేలు, పూలమాలలు, శాల్వాలతో సత్కరించారు. తెలుగుదేశం పార్టీ జెండాని కావలి నియోజకవర్గంలో రెపరెపలాడిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షులు కావేటి శివకుమార్, ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ చినకోటయ్య, బీసీసీఎల్ పట్టణ ఉపాధ్యక్షులు పసుపులేటి చంద్రశేఖర్, తెలుగుదేశం నాయకులు ఎర్రంశెట్టి గోపాల్, భోగిశెట్టి హజరత్, వాయుగండ్ల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. వైసీపీ నుండి టీడీపీలోకి భారీగా చేరికలు. కావలి రూరల్ మండలం చెన్నయ్యపాలెం, సర్వాయపాలెం నుండి భారీ సంఖ్యలో వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. శుక్రవారం ముసునూరులోని టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి రూరల్ మండలం చెన్నయ్యపాలెం, సర్వాయపాలెం పంచాయతీల నుండి భారీ సంఖ్యలో వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పరుసు సురేష్ ఆధ్వర్యంలో చెన్నయ్యపాలెం నుండి భారీగా చేరగా, సర్వాయపాలెంలో వైసీపీ సచివాలయ కన్వీనర్ మంగళ తిరుమల ఆధ్వర్యంలో భారీగా చేరారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు వారికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన అన్నారు. రాష్ట్రంలో అరాచక పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారని, అభివృద్ధి చేసే చంద్రబాబు గారి కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈసారి ఎలాంటి తప్పు చేయకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, రూరల్ మండల తెలుగు యువత అధ్యక్షులు పులి రమేష్ యాదవ్, మర్రి రవి, మర్రి అంజయ్య, స్టీఫెన్ కృష్ణయ్య, వెంకటేశ్వర్లు, వెంకయ్య, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
Gadde Ramesh.